ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం కర్ణాటకలో అయితే ఉన్నాం. షిప్ అండ్ గోట్ పెంపకం అంటే పొలాల్లో పెంచుతారు, లేదంటే చిన్న చిన్న షెడ్యూల్లో పెంచుతారు. కానీ ఇక్కడ మిద్దెపై పెంచుతున్నారు. ఒకసారి మన పక్కనే గంగరత్నమ్మ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఈ థాట్ ఎలా వచ్చింది ఆవిడని. నమస్కారం మేడం.
నమస్తే సార్.
అసలు మీకు ఈ థాట్ ఎలా వచ్చింది మేడం, మేడ పైన షిప్ అండ్ గోట్ పెంచాలని?
మాకి కింద అంటే స్థలం ఉండలేదు, దానికోసం మేము అక్కడే చేయాలనుకోనింది ఆ ఇంటి పక్కనే. అంటే మాకు అంత ఒక నూరు పెంపుకునేకి అక్కడ జాగా సాలేదానికి మాకు మొత్తం ఒక నూట ఇరవై నూట యాభై మేపుకోవచ్చు సార్. మేము ఇప్పుడు తక్షణానికి ఒక ఎనభై ఐదు వేసుకుంటాము.
ఓకే, ఇప్పుడు మనకి జనరల్గా గొర్రెలు అంటే ఆకులు తింటాయి, గడ్డి తింటాయి. మీరేం వేస్తారు?
మేము టీఎంఆర్ సార్ వేస్తూ ఉండేది.
టీఎంఆరా?
ఇప్పుడు మొదలు మేము ఒక కొసువు, ఒక రాకు కొసువు ఉండే కదా, దాన్ని వేస్తూ ఉంటుంది.
ఓకే,
ఇవుడు టీఎంఆర్ సార్, అదే వినాయక్ సార్ అక్కడి ఇంకా తెప్పించుకొని టీఎంఆర్ మేము అక్కడి ఇంకా ఇప్పుడు టీఎంఆర్ఏ వేసుకుంటా ఉన్నాము.
బాగానే ఉందండి టీఎంఆర్.
బాగుంది సార్. ఎలా అంటే మేము అదంతా వేసే బదులు ఇది ఒక దాంట్లోనే యూజ్ చేస్తూ ఉంటుంది అని ఇంకే మాకు ఎలా అంటే ఇది మంచి ఇది అనిపించింది.
పైన టెర్రస్ పైన ఇంత తక్కువ విస్తీర్ణంలో ఇన్ని గొర్రెలు అయితే ఉన్నాయి. డివైడ్ చేశారా మేడం?
అవును సార్. మేలు ఫీమేల్ లేదు, మేలే ఉండేది.
రెండు మేల్సే. మీట్ పర్పసా ఇది? సేలింగ్ చేస్తారా?
అవును సార్.
ఎన్ని నెలలు అవుతుంది మేడం ఇవి తీసుకొని?
సార్ ఇవి ఒక రెండున్నర నెల అయింది సార్ అంతే.
అంతేనా అవి?
అన్నీ అన్నీ అంతే.
ఓకే, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదండి.
అంతే దాంట్లో ఒకే తా ఒకే సమగొండే సిక్కేలే మాకి. మా మేము పోతాం కదా కొనుక్కొని వచ్చాకే, అక్కడ పోయినాడు ఒక ఒకటి పెద్దది ఒకటి చిన్నది అంటే బ్యాచ్ బ్యాచ్ అది.
ఇప్పుడు ఇది ఫీడ్ ఎలా వేసుకుంటారు మేడం దీనికి?
సార్ ఈ టీఎంఆర్ పైన ఇంకా కింద ఇంకా తెచ్చి పైనకి వేసుకుంటాము. దాన్ని మేమే మా యజమాని ఉండేది, మేమే, మా ఆయన ఉండలేదు, మేమే వేసేది పీడు అంతే, నీళ్ళు అన్నీ మేమే వేస్తాం సార్.
ఓకే,
మాకంటే చాలా ఇష్టం ఉండే, మేము కింద నాటివి మొదలు మేపుతా ఉంటుంది కిందనే. ఆవిడ పది ఇరవై అట్లుండే, మేము షెడ్ చేయాలని చాలా ఆశ ఉండే. కింద స్థలం లేని దానికి మేము పైన ఇంటి మీదే షెడ్ కట్టుకొని సార్ అదే వినాయక్ సార్ వాళ్ళని ఇంకానే మేము టీఎంఆర్ ఇది అంతా వాళ్ళది ఐడియా.
Okay, great. మీ హస్బెండ్ సపోర్ట్ వల్ల మీరు ఇంత చేశారంటారు.
అవును సార్.
Great madam. మీరు ఫీడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు మేడం?
సార్ మేము సార్తో ఇంకానే ఆడే వినాయక్ సార్తో ఇంకానే తీసుకుని వచ్చి వేసుకుంటాం.
ఓకే, అతను మీకు సప్లై చేస్తారా?
అవును సార్, అవును సార్.
మీరు డైలీ ఎన్నిసార్లు వేసుకుంటారు?
డైలీ ఒకసారి మూటలకి వేసుకొనేసినామంటే ఒక రెండు నెలలకి అయినా వేసుకుంటాము, మరి అయిపోయినాక తెచ్చి వేసుకుంటా ఉంటాం.
టీఎంఆర్ఏ వాడతారా, ఇంకేది వాడరా మేడం?
టీఎంఆర్ సార్, ఇంకేమీ వాడలేదు మేము.
ఇంతకుముందు మీరు టీఎంఆర్ లేకముందు మీరు ఏ ఫీడ్ వేసేవాళ్ళు?
సార్ మేము రాగి కొసువు, జొన్నలు, పీడు, మరి పిండి శనగపిండి తెచ్చి వేస్తూ ఉంటుంది. దాన్ని ఇంకా స్వల్ప రొంచి కష్టం అవును అవంతా మేము మిషన్కి తేవాల రాకోసం మిషన్కి ఎలా అదంతా వేసేపటికే మాకు చాలా రొంచి కష్టం అవుతూ ఉండే. ఈ టీఎంఆర్ వచ్చి మాకు తెలిసి మేము టీఎంఆర్ వేసినప్పుడు ఇంకా మాకు రొంచి సులభం అనిపిస్తుంది. ఈ ఒక కావాలంటే నూరు కాదు ఒక వెయ్యి మేపుకొని వచ్చింది, దాంట్లో ఏం తొందర లేదు.
కర్ణాటక అయినా తెలుగు బాగా మాట్లాడుతున్నారు.
అవును సార్, ఎలా అంటే ఇది మాకు ఈజీ, ఈ టీఎంఆర్ ఈజీ. అదంటే మొదలు కష్టం ఉండే మాకు, పైన ఎత్తుకొని రావాలా, దాన్ని ఎంత కట్ చేయాలా అంటే రోజు లేబర్స్ ఎలా రొంచి ఇదా ఉండు. ఇప్పుడు ఒక వెయ్యి ఉన్నా ఈ టీఎంఆర్లో మేపుకొని వచ్చాను, ఏం తొందర లేదు.
ఓకే, ఇంతకుముందు గడ్డి కూడా వేసేవాళ్ళ?
వేస్తా ఉంటే
పైకి తెచ్చేటప్పుడు మీకు ఇబ్బంది లాగా అనిపించదా?
ఇబ్బంది అనిపించింది సార్. మా ఆయనే తెచ్చి వేస్తారు పైనకి, ఇప్పుడు మేమేం చేసేలేదు, మా ఆయన అంటే తెచ్చి వేస్తారు అంతే.
సో మనము ఎక్కువగా మిద్దె పై అంటే టెర్రస్ పై అంటే తోటలు చూస్తాం మేడం, తోటలు లేక పూలు మొక్కలు పెంచుకోవాలని ఆడవాళ్ళకి ఎక్కువగా కోరిక ఉంటుంది. మీకు మాత్రం భలే కుదిరింది మేడం ఇది.
అవును సార్, మాకు ఆశ ఉండే సార్, నాకు షెడ్ చేయాలని, బిజినెస్ చేయాలని ఆశ ఉండే.
ఏదో ఒక బిజినెస్
కానీ అది మా ఆయన నెరవేర్చినాక నాకే చాలా ఖుషి. ఏమంటే ఇట్లా మేపుకునే కొద్దీ ఆడోళ్ళు మగోళ్ళు ఏం బేకలేదు, ఆడోళ్ళే కావాలంటే ఒక అన్ని బిజినెస్ చేసుకుని వచ్చి మేము ఏం లేదన్నా మాకు దీన్ని పె పెంపుతా ఉండేదానికి ఏం లేదన్నా ఒక లక్ష రూపాయలు, ఒక యాభై గొర్రెలకు లక్ష రూపాయలు సంపాదన చేసుకుంటాం.
అంటే జనాలకి చాలా మందికి ఎలా ఉంటది అంటే మన కాళ్ళ మీద మనం అని ఎలా ఉంటది, లేడీస్ కి ఎక్కువగా ఉంటది.
మన నిలబడాలా అవును సార్, ఇప్పుడు మేము యాడ దిక్కుపోతే మేము అంత సంపాదన చేసుకునే కాయలదు. ఇది మా సంపాదన, మా బిజినెస్, మా ఇది. మేము మా కాళ్ళ మీద మేము నిలుచుకుని వచ్చాను, మేము చాలా సంపాదన చేసుకుని వచ్చాను. ప్రశాంతంగా వేసుకుంటాం, మాకు ఈజీ ఇది.
సార్, ఇది మీరు మీ వైఫ్ వెనకాల ఉండి నడిపించారంటున్నారు.
అవును సార్.
సార్, ఎంతవరకు ఎంతవరకు మీ ప్రోత్సాహం ఉంది
సార్? అంటే ఇప్పుడు మనకి వేరే బిజినెస్ ఉంటాయి, వాళ్ళు ఇంటితో ఒక్కొక్కని ఇంక వేరే పని ఏమి ఉండదు కదా, వాళ్ళు కూడాను సంపాదించవచ్చు ఇంటితో ఒక్కొక్కని అంటే అని ఒక ఐడియా ఇచ్చి వాళ్ళకి ఇట్లా ప్లాన్ ప్లాన్ చేసి వాళ్ళకి ఐడియా చేసి ఇచ్చింది. ఇట్లా మాట్లా మాట్లాడుతూ ఉంటే వా మా డిస్కస్ చేసినప్పుడు ఓ ఐడియా బాగుంది చేయొచ్చును అంటే అని అనుకుంటుంది. అయితే కూడా మనకి కింద ఎక్కడ జాగా లేదు, మనం తోట ఉండేది ఇక్కడికి మన ఇంటికి తోట దగ్గరికి పోవాలంటే ఒక కిలోమీటరు. బట్ ఎనీ టైము నేను ఇంట్లోనే ఉండాలా, వేరే పని ఇడిచి అంటే వాళ్ళు అక్కడ పోయి ఎప్పుడు చేసే కయ్యలేదు తోట దగ్గరే. దానికోసము ఇంటితో జాగా లేదు అన్నప్పుడు ఆమెను ఇంకా పోయి మన కాన్సర్కి ఒకతాడు మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు వచ్చి ఒకతాడు ఐడియా ఇచ్చారు ఇట్లా చేయొచ్చును అంటే అని. అప్పుడు మనం కింద జాగా లేకుండా దానికి ఇంటి పైన జాగా చేసుకునింది.
సో ఇంతకుముందు ఆవిడ చెప్పారు, ఇంతకుముందు మేము ఫీడ్ తెచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు గురయ్యాం, కింద నుంచి మోసుకొని వచ్చేవాళ్ళం, మా హస్బెండే చేశారు అవన్నీ, ఇప్పుడు అంత అవసరం లేదు, మాకు మేమే సొంతగా తెచ్చి వేసేసుకుంటున్నాం అంటున్నారు.
అవును సార్, ఖండితము. ఎట్లా అంటే ఇప్పుడు మనము రాగి కోసము అక్కడ ఏమన్నా వేరే ఇది చేయాలంటే మెయింటెనెన్స్ చాలా వస్తుంది, అంటే లేబర్ చాలా వస్తుంది. ఇప్పుడు ఇట్లంతా చేయాలంటే ఇద్దరు డైలీ ఉండాలి. అంటే మేత తీసుకురావాలా, కట్ చేసుకోవాలా, జొన్నలు పిండి అంతా మిక్స్ చేసుకొని వేసేదానికి పని జాస్తి ఉంటుంది. బట్ ఇదైతే ఏమవుతుంది అంటే పీడు నీళ్ళు అంతే. ఇక సరే ఇది టీఎంఆర్ అంటని ఇది దా దీంట్లో అంతా రాగి కోసువు అంతా జొన్నలు అంతా మిక్స్ ఉంటుంది.
ఓకే.
ఈ సంచి కోసి ఊరికే టబ్బులు కేసేది అంతే.
ఓకే.
మెయింటెనెన్స్ తక్కువ.
తక్కువ.
ఇప్పుడు పొద్దున్నే నేను పోయే పోయేటప్పుడు ఒక ఆరు ప్యాకెట్లు పైనకి ఎత్తి ఇంటి పైన వేసిపోతాము. ఇంటి పైన వేసిపోతే మా అంతాను మా మిస్సెస్ చూసుకుంటారు. ఇన్ని ఇన్ని పిల్లలు అంతా కూడాను వాళ్ళదే మెయింటెనెన్స్. సార్ మంత్కి నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై
మీకు ఏమైనా సపోర్ట్ ఉందా ఇవి సేల్ చేయడానికి?
అంటే ఈతకే వచ్చి కొనుక్కొని పోతారు, ఇంటి దగ్గరికి వచ్చి కొనుక్కొని పోతారు.
ఇంటి దగ్గరకు వస్తారా సార్? ఇప్పుడు గొర్రెలు మేకలు అంటే స్మెల్ ఎక్కువ వస్తుంది, ఇక్కడ స్మెల్ కూడా రావడం లేదు,
మా స్మెల్ ఎందుకు వస్తుంది అంటానంటే ఇప్పుడు రా వచ్చేలే హై హైట్ ఉంది ఒకటి.
రావడం లేదు సార్ ఇక్కడ.
ఆమె ఇంకా ఇది ఎట్లా అంటే ఇప్పుడు కిందకి ఇప్పుడు అందరూ ఏమంటారు, ఇంటి పైన చేస్తే మోల్డ్ ఉంటుంది, మోల్డ్ పాడైపోతుంది, ఇల్లు పాడైపోతుంది అనే ఒక మాట. అంటే అయితే దాని మీద భయం చేసినాము. ఇంటి పైన మనము ఇంటి లోపల ఏం చేసుకుంటామో వెటర్ ప్యాడ్ వేసి ఫినిషింగ్ అట్లే చేసుకున్నాము. పైన ఈ నీళ్ళే కానీ ఏమే కానీ గలీజు ఏమి మోల్డ్కి ఎటు కాదు.
ఓకే.
ఆ వెటర్ ప్యాడ్ వేసి దాని మీద మ్యాట్ వేసినాము. మ్యా మ్యాట్ వేసి మళ్ళీ దాన్ని ఇంకా ఈ పైప్ లైన్స్ వేసినాము. ఇక్కడ అవతల సైడ్ ఒక గొంతు ఉంది, గుంత.
ఓకే.
ఈ ఇది ఏమి పవర్ గన్ ఉంది, కా కార్ సర్వీస్ది మూడు హెచ్పిది. మోటార్ ఆన్ చేసి ఒక రెండు కితాలు ఇట్లా ఊరికే పట్టుకుంటే అంతా పోయి కింద పోయి ఆ గుంతలోకి పడిపోతుంది. డైలీ క్లీన్ చేసుకుంటాము, నీట్గా ఉంటుంది.
చాలా మంది మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇలాంటి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఒక లేడీ చేసుకుని వచ్చాను, ఏం తొందర లేదు. మేము ఏమప్పా ఎట్లా మ్యా ఇది అవతల ఇంకా పోయి ఏమన్నా తీసుకురావాలా అనేది ఏమీ లేదు. ఈజీ మెథడ్. ఎలాంటి టీఎంఆర్ ఉండేదాన్ని ఇంకా మాకు ఈజీ.
సో మీకు బాగా హెల్ప్ చేసింది అనమాట టీఎంఆర్.
మంచి
అవును సార్, అవును.
బెనిఫిట్ ఉంది. ఎట్లా అని ఏం అంటే ఇప్పుడు చూడు ఆరున్నర వేలు ఈ పిల్లలు మనం తెచ్చిండేది, రెండున్నర నెలలు అయింది. ఇప్పుడు ఇంకొక నెల మేపుతాము అంటే మూడున్నర నెలలు మేపుతాము.
ఓకే
మూడున్నర నెలలు మేపితే ఒక పిల్లికి యావరేజ్ మూ మూడు నెలలకి అయినా కూడాను ఒక పిల్లికి వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది ఒక నెలకి.
ఓకే
అంటే మూడు నెలలు మేపితే మూడు వేలు ఒక పిల్లికి ఖర్చు వస్తుంది.
ఓకే
మూడు వేలు దానికి ఖర్చు అయితే మూడు వేలు మనం మేపితే మూడు వేలు మనకి లాభం ఉంటుంది దాంట్లో ఒక పిల్లలు. అదంతా నూను అదంతా సంపాదనే మా మిస్సెస్ది.
ఓకే.
గ్రేట్.
అంత అంత సంపాదన వాళ్ళదే. మనం వచ్చి మనము ఎలక్ట్రిక్ Electrical contractor, మేము ఇంట్లో ఉండము.
Support. Okay
పద్దెనిమిది నెలలు వేస్తే మా బిజినెస్ అవుతలే. అంతా కూడాను ఒక ఆరున్నర లక్ష వచ్చింది సార్ దీనికి.
okay.
అంటే ఇంటి పైన చేసిండే దానికి షెడ్కి ఒక ఆరున్నర లక్ష
ఇది మొత్తం ఖర్చా ఆరున్నర లక్షలు.
ఆ!
ఆరున్నర లక్ష వచ్చింది.
ఓకే.
కరెక్ట్గా చెప్పాలంటే ప్లేస్ లేదు మాకి, కొంచెం ట్రెండ్గాను ఉంటుంది
చాలా ట్రెండింగ్ ఉంది ఇది, కొంచెం కాదు. టిఎంఆర్. సో దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది?
సార్. మంచి రిజల్ట్ ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు నెల నెలకి వచ్చి ఓ ఒక పిల్ల ఆరున్నర కేజీ ఏడు కేజీల గ్రోత్ వస్తుంది,
గ్రేట్. సో మీకు లాభాన్ని అయితే తెచ్చిపెడుతుంది.
హ్మ్.
తెచ్చిపెడుతుంది.
దాంట్లోకి
ఇప్పుడు
ఎండకి వెళ్ళ అవసరం లేదు,
హ్మ్.
ఇప్పుడు మనకి మనము ఒక రాకోసు వేయాలంటే జొన్నలు వేయాలా, పిండి వేయాలా, కోడిపిండి వేయాలా.
వానకి వెళ్ళ అవసరం లేదు. అవును.
మెయింటెనెన్స్ ఒక పొద్దున్నే పొద్దున్నే ఏడున్నర ఎనిమిది గంటలకి, మళ్ళీ ఏమి సాయంత్రము వేయాల. మేత అయితే మూడు కిత్తాలు ఇచ్చేయాల. అంటే దీంట్లోనే ఉండాల, వేరే పనులు ఏమి చేయక.
అవును.
బట్ ఇది ఏమైతే టీఎంఆర్ అయితే ఏమవుతుంది అంటే ఇప్పుడు పొద్దున్నే ఒక ఆరున్నర ఏడు గంటలకు ఒక తడు వేస్తే పన్నెండు గంటలు అట్లా ఒక తడు వేస్తాము. ముగిసే నా నాలుగు గంటలకు ఒక తడు చూసి చూసుకొని ఏమైనా ఉంటే వేసేలే, ఖాళీ అయి ఉంటే వేస్తాము. లేకపోతే ఏడున్నర ఎనిమిది గంటలు ఒక తడు వేస్తాము. మా ఇంత పని ఈజీగా ఉంటుంది. ఈ నూరు పిల్లలు అయినా కూడాను ఒక ఆడు మనిషి చూసుకోవచ్చు.
Okay, great.
నూరు పిల్లలైనా కూడాను ఒక ఆడు మనిషి చూసుకోవచ్చు.
నిజం.
మా మిస్సెస్ అంత మెయింటెనెన్స్.
ఓకే.
మనం ఏమున్నా వెనక ఇంకా వాళ్ళకి సపోర్ట్ ఏం కావాలో అంతే.
లేడీస్ ఆదర్శంగా ఉండి ఇలాంటివి కూడా చేయగలరు లేడీస్ అనే ఒక దృఢమైన సంకల్పంతో ఉండాలి.
మాకు ఇది ఈ ఐడియా ఇచ్చినట్టు సర్రు మేము గిరీష్.
అంటే అంటే ఏమవుతుంది ఏంటని అంటే ఇప్పుడు మనము మగవాళ్ళు మనము బయటకు పోయి మనం ఎంత కావాల్సిన మనము దుడుస్తాము.
హ్మ్.
అవును
అంటే వాళ్ళ వాళ్ళ ధైర్యం ఏమో అంటే మా ఆయన అవతలు దుడుస్తున్నా కూడాను నేను ఇంటితో కూకొని ఒక లక్ష రూపాయలు నెలకు దుడుస్తాను, అలాగే ఒక ధైర్యంగా బతుకుతారు.
అవును
ఇప్పుడు మా ఒకరి మీద ఆశ్రయమే లేకుండా ఒక ఆడ మనిషి బతకొచ్చు, అంత ధైర్యం.
అవును. Okay okay, thank you madam, thank you.
నమస్తే sir.
Thank you sir.
Okay.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.